నమస్తే, welcome to dot news. Nellore జిల్లా ప్రత్యేక రాజకీయాలకు పెట్టింది పేరు. సింహపురిలో పెద్దరెడ్ల రాజకీయాలు ఎప్పుడూ డిఫరెంట్గానే ఉంటాయి. వైసీపీ కంచుకోట వంటి జిల్లాల్లో నెల్లూరు ఒకటి. గత ఎన్నికల్లో 10కి 10 స్థానాలు గెలిచి క్లీన్ స్వీప్ చేసింది ఫ్యాన్ పార్టీ. ఇప్పుడు నెల్లూరులో టీడీపీ అడుగుపెట్టేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. గతంలో వైసీపీలో అనేక కీలక పదవులు అనుభవించిన తర్వాత టీడీపీలోకి కొందరు నేతలు వెళ్లిపోయారు. అయితే ఆ వలస వల్ల టీడీపీకి ప్రయోజనం ఉంటుందా లేదా, అలాగే నెల్లూరు జిల్లాలో వచ్చే ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూడాలంటే వాచ్ the story.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సిటీ మొదటగా మనం చూస్తే గత 2 సార్లు ఈ సీటును వైసీపీ గెలుస్తూ వచ్చింది. ఇక్కడ గత 2 సార్లు వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఇక్కడ గత ఎన్నికల్లో టీడీపీ నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణ పోటీ చేసి అనిల్ కుమార్ పై 2988 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అయితే ఈసారి సీఎం జగన్ సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ ను బరిలో నిలపగా, అటు టీడీపీ నుంచి ఆర్థికంగా బలమైన నేత మాజీ మంత్రి పొంగూరు నారాయణకు మరోసారి అవకాశం ఇచ్చింది. నెల్లూరు రూరల్ విషయానికి వస్తే ఇక్కడ గతంలో వైసీపీ అభ్యర్థిగా 2 సార్లు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈసారి టీడీపీ నుంచి అభ్యర్థిగా బరిలో నిలబడుతున్నారు. అయితే వైసీపీ అభ్యర్థిగా ఆయన ఢీకొనే వ్యక్తి ప్రస్తుత నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అని భావించిన వైసీపీ అధిష్టానం నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీలో నిలిపింది. ఇక్కడ టీడీపీ గెలుపు కాస్త కత్తి మీద సాములాగే మారింది. కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. అటు టీడీపీ అభ్యర్థిగా ఆయనకు సమీప బంధువు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ రాజకీయం కొంత ఆసక్తిగానే ఉంది. టీడీపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి చాలా రిచ్. ఈసారి గెలుపు కోసం ఆమె భారీగా డబ్బు ఖర్చు చేస్తారని జోరుగా ప్రచారం కూడా సాగుతోంది. అలాగే ఎమ్మెల్యే ప్రసన్నకు కూడా నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది. ఇప్పటి వరకు ఆయన 7 సార్లు పోటీ చేయగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఆసక్తికరమైన అంశం.
ఆత్మకూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా మేకపాటి విక్రమ్ రెడ్డి ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. 2019లో అప్పటి IT శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి గుండెపోటుతో మరణించడంతో ఆ స్థానం ఆయన తమ్ముడు విక్రమ్ రెడ్డికి వచ్చింది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికి గట్టి పట్టు ఉంది. ఈయన గతంలో వెంకటగిరి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత పార్టీ మీద అసంతృప్తితో టీడీపీలోకి వెళ్లిపోయారు. అయితే ఈయన సీనియర్ నేత కావడంతో యువతతో పోటీ పడలేరని చెప్పుకుంటున్నారు. కావలి నియోజకవర్గంలో గత 2 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉండి గెలిచి ఇప్పుడు మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. అలాగే టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి పోటీలో ఉన్నారు. గతంలో కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన బీదా మస్తాన్ రావు కూడా వైసీపీలో ఉండటం వీరికి కలిసి వచ్చే అంశం. నెల్లూరు జిల్లాలో మరో నియోజకవర్గం ఉదయగిరి. 1983 తర్వాత 10 సార్లు ఇక్కడ ఎన్నికలు జరగ్గా కేవలం 2 సార్లు టీడీపీ ఇక్కడ విజయం సాధించింది. అంటే కాంగ్రెస్ కు గతంలో మంచి పట్టు ఉన్న ఉదయగిరి ఇప్పుడు వైసీపీ కంచుకోటగా మారింది. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా గెలిచిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సీఎం జగన్ ను విభేదించి పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత ఇక్కడ మేకపాటి రాజమోహన్ రెడ్డి మరో సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ ను టీడీపీ ఎన్నికల బరిలో నిలిపింది. సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఉన్నారు. ఇక్కడ గత 4 సార్లు ఓడిపోయి గెలుపు కోసం సోమిరెడ్డి చకోర పక్షిలా ఎదురు చూస్తున్నారు. 1994, 99లలో ఎమ్మెల్యేగా గెలుపొందిన చంద్రమోహన్ రెడ్డి ఆ తర్వాత గెలుపు రుచే చూడలేదు. అలాగే వరుసగా సోమిరెడ్డిపై 2 సార్లు గెలిచిన కాకాని కూడా వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ఎదురు చూస్తున్నారు. ఈసారికైతే సోమిరెడ్డి గట్టిగా కొట్టాలని ఫిక్స్ అయ్యారట. మరి కాకాని వదులుతారా? ఇద్దరు ఉడుం పట్టు పట్టారు. ఎవరు గెలుస్తారో మరి. గూడూరు నియోజకవర్గంలో గత 2 ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించింది. 2014లో వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వెళ్లారు పాశం సునీల్. 2019లో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వరప్రసాద్ రావు కూడా వైసీపీలో టికెట్ రాకపోవడంతో బీజేపీలోకి వెళ్లి తిరుపతి పార్లమెంట్ నుంచి ఆయన బరిలో దిగారు. అయితే నియోజకవర్గంలో ఈసారి వైసీపీ అభ్యర్థిగా మేరుగ మురళీధర్ ను బరిలో నిలపగా అటు టీడీపీ నుంచి పాశం సునీల్ కుమార్ సై అంటున్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తే ఇక్కడ టీడీపీకి ఎంతో పట్టుంది. గత 2 ఎన్నికల్లో మాత్రం అక్కడి ప్రజలు వైసీపీకి పట్టం కట్టారు. 3 సార్లు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వెంకటరత్నయ్య గత 2 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య చేతిలో ఓడిపోయారు. ఆయన గెలుపుతో టీడీపీ కంచుకోటలో వైసీపీ జెండా ఎగురవేసిన సంజీవయ్య మూడోసారి గెలుస్తారో లేదో చూడాలి మరి. అలాగే టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నెలవెల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవెల విజయశ్రీని ఎన్నికల బరిలో నిలిపారు. మరి సూళ్లూరుపేట ఓటర్లు ఈసారి కూడా మూడోసారి వైసీపీకి ప్రజలు అండగా ఉంటారా లేదా టీడీపీకి పూర్వ వైభవం తెస్తారో వేచి చూడాల్సిందే. వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీ బలమైన అభ్యర్థిని బరిలో ఉంచింది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి ఆ పార్టీని వీడడంతో అభ్యర్థిని ప్రకటించడంలో ఆలస్యమైన నేదురుమల్లి కుటుంబానికి చెందిన వ్యక్తిని దింపింది. ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డియే సరైన వ్యక్తి అని భావించిన అధిష్టానం అభ్యర్థిగా నిలబెట్టింది. అలాగే టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె కురుగొండ్ల లక్ష్మీప్రియను అధిష్టానం ఎన్నికల బరిలో నిలిపింది. అయితే గత ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 10కి 10 సీట్లు గెలుచుకున్న వైసీపీ ఈ ఎన్నికల్లో మరోసారి క్లీన్ స్వీప్ చేసి టీడీపీని మట్టి కరిపిస్తుందో లేదో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
Please subscribe dot news.